గంగపాలెం పరిధిలో ఈరోజు మనం ఎంఎస్ఎంఈ పార్క్ని వర్చువల్ ద్వారా మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఆర్డీఓ గారు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా ఏదైతే ఈ జిల్లాలో కనిగిరి నియోజకవర్గంలో స్వయంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్కుని మరి ఈరోజు శంకుస్థాపన చేయటం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా ఎంఎస్ఎంఈ పార్క్ గంగపాలెం, సర్వేపాలెం ఇక్కడ ఈ ప్రాంతాల్లో కూడా మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది ఒక మన నియోజకవర్గంలో ఒక ముఖ్యమైనటువంటి పరిణామం. చదువుకున్నటువంటి నిరుద్యోగ యువకులకి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి వెసులుబాట్లు కల్పిస్తూ వారిని ఆకర్షిస్తూ మారుమూల ప్రాంతమైనటువంటి గంగపాలెంలో కూడా ఈరోజు మనం పార్కును శంకుస్థాపన చేసుకున్నాం. దీని ద్వారా ఈ పార్కుకి ప్రభుత్వం 40 ఎకరాల 29 సెంట్లు ఈ పార్క్ అభివృద్ధి కోసం రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఈ ప్రాంతంలో ప్రకాశం జిల్లాలో అత్యధికంగా ఎర్రగొండపాలెం ప్రాంతం నుంచి ఇక్కడ పనులేక వలసలు పోయేటటువంటి ప్రాంతం, ఎప్పుడు కూడా ఇతర రాష్ట్రాల్లో ఇతర జిల్లాల్లో బ్రతుకుదెరువు కోసం పోతున్నటువంటి ప్రాంతం. కనీసం కొన్ని పరిశ్రమలన్నా తీసుకొని వస్తే ఒక 10,000 నుంచి ఒక 20,000 వరకు కొంతమందికి భవిష్యత్తులో ఉపాధి కల్పించేటటువంటి దిశగా నేను ఆలోచన చేసి నియోజకవర్గం అభివృద్ధే ప్రధాన ఆలోచనగా అజెండాగా ముందుకు పోతున్న పరిస్థితిలో ఈరోజు ఒక శుభదినం. ఈ ప్రాంతానికి ఒక ముఖ్యమంత్రి చేతుల ద్వారా ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ని అభివృద్ధి చేసేదానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇది తొలి అడుగులో కూడా ఒక తొలి మెట్టు. ఇప్పటి నుంచి ఈ ప్రాంతానికి ఏదైతే పరిశ్రమలు అవసరమో, ఏ పరిశ్రమలు పెడితే ఇక్కడ అనువైనటువంటి ఒక వాతావరణం కానీ మ్యాన్ పవర్ కానీ ఇవన్నీ కూడా దేనికి మనం యూటిలైజ్ చేసుకోవాలనో దాని ఆలోచన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఇంకా అనేక రకాలైనటువంటి పారిశ్రామిక అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.